నాలుక చిన్నదే, కానీ ఆ నాలుక అగ్నిలాగా అంటిస్తుంది. ఏంటండి, కొందరు మాట్లాడే మాటలు అవతల వారి గుండెల్లో మంటి మండిపోతాయి. ఈ నాలుకను కాదండి, మీరు సాంబార్లో పెట్టిన గరిటె తీసి పెరుగులో పెడతారా ఏంటి? దేనికి దానికి పెడితే ఏమవుద్ది? ఆ తెల్లటి పెరుగులో ఎంగిల్ చేసినట్టు అయిపోద్ది. అది దేంది దానికే వాడతాం. మరి నాలుక దేవుని కోసం వాడుతున్నాను అంటున్నావు, మళ్ళీ అదే నాలుకను దే మన మనుషుని దేవుని పోలికలో పెట్టినా మనుషుల్ని శపిస్తుంటే, నేను మనుషుల్ని శపించాను కానీ నేను దేవుణ్ణి శపించాను ఏంటి అంటారు ఒకళ్ళు కొంతమంది. అక్కడ ఇది కాదు, నీ నాలుకను ఆశీర్వాదం కొరకు వాడుతున్నావా, శాపం కోసం వాడుతున్నావా? పరిశుద్ధ లేఖనాలను పఠించడం కోసం వాడుతున్నావా, లేకపోతే బూతు మాటలు వాడుతున్నావా? అలసిన వారిని ఊరడించే మాటలు మాట్లాడుతున్నావా, లేకపోతే కత్తిపోటులు కత్తిపోటు వంటి మాటలు పలుకువారు గలరు. దేనికోసం వాడుతున్నావు? మీరు రెండింటికి వాడుతున్నాను అని అనుకోండి. ఆవకాయ పచ్చడి పెట్టుకున్నప్పుడు అండి, మాంసం కోసే కత్తితో కత్తిపేటతో కోస్తారా? కుళ్ళిపోద్ది, పాడైపోద్ది. చెడుదానికి మంచిదానికి ఒకటే ఎట్ట వాడతావు? నీ నాలుకతో దేవుణ్ణి స్తుతిస్తున్నావు, నీ నాలుకతో మనుషుల్ని శపిస్తున్నావు, నీ నాలుకతో దేవుణ్ణి ఎంతో ఆనందిస్తున్నావు, దేవుని పాటలు పాడుతున్నావు, అదే నాలుకతో సినిమా పాటలు పాడుతున్నావు, సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నావు, సిగ్గుమాలిన పనులు మాటలు సంగీతాలు పాడుతూ ఉన్నావు. ఎలా రెండింటికి వాడతావు? ఒక్క నోటి నుండియే ఆశీర్వాదమును శాపమును ఎట్లా? నా సహోదరులారా, ఇలాగుండకూడదు, అలాగా ఉండకూడదు. నీ నాలుకను దేవునికన్నయ్యి నువ్వు ఇవ్వకపోయినా లాక్కపోతాడు ఎవడాడు? సాతానికి అప్పచెప్పి. అంతేగాని పార్ట్ టైం జాబ్ ఏమో దేవునికి, ఫుల్ టైం మిగిలిన టైం అంతా సైతానికి. దేవాలయంలోకి వచ్చినట్టు మాత్రం దేవుణ్ణి స్తుతిస్తానికి వాడతావు. బయటికి వెళ్ళిన తర్వాత నీ నాలుకను దేనికోసం వాడుతున్నావు? దేనికోసం వాడుతున్నావు? వ్యాపారాలకు వాడుతున్నారు, మోసాలకి, అబద్ధాలకి, గొడవలకి, విమర్శలకి, అవతల మేలు కలిగి వినువారికి ఏ విధమైన ప్రయోజనం లేని మాటలు మాట్లాడే నాలుకకి రెస్టే ఉండదండి అసలు. కొంతమంది మాటలకి అదుపే ఉండదు. ఎలా కుదురుద్ది అది? It should be under control. అర్థమైందండి? దా నోటికి కావలి. ఒక డోర్ కీ వేసామంటే ఎందుకు?
అవసరమైనప్పుడు తీయటానికి, అవసరం లేనప్పుడు దాన్ని మిస్యూజ్ అవ్వకుండా లాక్ చేసి పెట్టడానికి. నోటికి కూడా తాళం ఉండాలి. నోటికి తాళం పెట్టుకో అంటారు కొంతమంది. పెట్టుకోమని వాళ్ళు నోటికి తాళాలు ఉండవు కదా. నోరు అదుపులో పెట్టుకో అంటారు. నువ్వు ముందు అదుపులో పెట్టుకుంటే కదా అవతల అదుపులో పెట్టుకుంటారు. మన మాటలు ఎలా ఉంటాయో ఎదుటివారి మాటలు అలాగే ఉంటాయి. There is there is equal and opposite reaction for every everything. నువ్వు ఎట్లా మాట్లాడతావో అట్లాగే నీకు ప్రతిస్పందన వస్తుంది. అందుకే give respect and take respect అంటారు. ప్రేమ గౌరవంగా మాట్లాడితే నీకు గౌరవం దొరుకుద్ది, ప్రేమతో మాట్లాడితే నీకు ప్రేమ దొరుకుద్ది. ఎందుకు ఇవాళ జగడాలు కారణం, ఘర్షణలకు కారణం? ఒకడి మీద నువ్వు బెదిరిస్తావు, అవతల నిన్ను బెదిరిస్తాడు, నువ్వు బెదిరిస్తావు. అది దెబ్బ కొట్టుకునే వరకు, చంపుకునే వరకు వెళ్ళిపోతుందండి. నా చేత కావట్లేదు ప్రభా, నా నోటిని అదుపులో పెట్టుకోవటం, నా నోటికి కావలి పెట్టు, నా పెదవుల ద్వారమునకు. ఎప్పుడన్నా మీరు ప్రార్థన చేశారా? ప్రార్థన అంటే ఏంటేంటో చేస్తారు, కానీ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మనల్ని మనం అదుపులో పెట్టుకోవడానికి, మనల్ని మనం సరిచేసుకోవడానికి, మనం మన ఆధ్యాత్మిక జీవితాన్ని చక్కబెట్టుకోవడానికి ఉపయోగించుకోవాలండి. అందుకనే నా దేవా, నా నాలుకను అబద్ధమాడకుండా కాపాడు, నా నాలుక నీ అదుపులో ఉండడానికి సహాయం చేయని ప్రార్థించ ప్రార్థించటం నేర్చుకోవాలి. మన మాటలు తక్కువగా ఉండాలి, మన వినికిడి ఎక్కువగా ఉండాలి. అప్పుడే తెలివిగలవాళ్ళు అవుతాం. పెక్కు మాటలు పలువాడు పలుకువాడు తెలివిగలవాడగును అనుందా? పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడవుతాడు, మౌనముగా ఉండువాడు జ్ఞానాన్ని సంపాదించుకుంటాడు. దేవా, నా నోటికి కాపుదల కావాలి, నా నాలుకను అదుపులో పెట్టుకున్నట్టుకు. నిన్ను స్తుతించడానికి నా నాలుకను తెరువు. మనుషులు నిందించవలసి వచ్చినప్పుడు మనుషుల వైపు నేను ఆకర్షితుడిని కాకుండా నా నాలుక నా అంగిటికి అంటుకునేటట్టు చేయి. ఇంకా సింపుల్ ప్రేయర్, నా ప్రార్థన, నా నోటికి కాపు పెట్టు, నా పెదవులకు కాపు పెట్టు, నా నోటికి ఆ పచ్చడి చూసిన ఒకసారి, యెహోవా నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమును కాపు పెట్టుము అని ప్రార్థన చేద్దామా? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మా బ్రతుకులు చూడయ్యా, మా నోటి మాటలు, మా హృదయాలోచనలు నీకు అంగీకారంగా చేసుకోడు ఆయన. మా నోటి నుండి వ్యర్థమైన మాటలు రాకుండానట్లు, బూతు మాటలు రాకుండాట్లు, నీ అగ్నితో మా హృదయములను శుద్ధి చేయము, మా నాలుకలను పుటవేయము. మేలుకరమైన మాటలు, క్రీస్తు ప్రేమను వెల్లడి చేసే మాటలు మా నోట ఉండడానికి సహాయం చేయాలి. ఈ మనుషుడు మాట్లాడినట్లు ఎవరునూ ఎప్పుడునూ మాట్లాడటం మేము వినలేదని ఆ రోజు భటులు నీ గురించి సాక్ష్యం ఇచ్చినట్లుగా నీ బిడ్డలమని చెప్పుకునే మా విషయంలో కూడా తండ్రి, మా మాటలలో దేవుని ప్రేమ ఉండటానికి, మా మాటలలో ఆదరణ ఉండడానికి, మా మాటలు యథార్థమైనవిగా ఉండడానికి, మా మాటలు దేవుని వైపు మనుషులు నడిపించే మాటలుగా ఉండడానికి మా నాలుకను సరళించము నాయన. అనవసరమైన టైంలో మా నాలుక మా అంగిటికి అంటుకున్నట్లుగా, అవసరమైనప్పుడు నీవు మాట్లాడిన మాటలు నీ బిడ్డలకు, నీ జనులకు, మా బిడ్డలకు, మా కుటుంబాలకు మేము ఎక్కడ నోరు తెరిచినా మా నోటి మాటలు నీకిష్టమైనవిగా, అంగీకారమైనవిగా ఉండడానికి సహాయం చేయండి. యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసం కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడు సదాకాలము తోడయుండును గాక. ఆమేన్.